హాయ్ అండి, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా కూర వచ్చేసి కోడిగుడ్లు రొయ్య పొట్టు పులుసు అయితే పెడుతున్నానండి. దానికి కావాల్సినవి ఇవ్వండి. కోడిగుడ్లు, రొయ్య పొట్టు నేను శుభ్రంగా 3 సార్లు అయితే కడుక్కొని వండించుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, టమాటాలు. నూనె అయితే కాగిపోయింది. కోడిగుడ్లు వేపుకుంటున్నాను. కోడిగుడ్లు వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేను. మనం సిమ్లో పెట్టుకుని పసుపు వేసుకుని వేపుకోవాలి. అప్పుడు మన గుడ్లన్నీ పేలకుండా ఉంటాయండి, లేకపోతే పేలిపోతాయి. రొయ్య పొట్టు కూడా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మనకి రొయ్య పొట్టు ఎర్రగా అయితే వేగిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటాను ఇప్పుడు నేను. ఫస్ట్ సాల్ట్ వేసుకుంటాను. వేసుకుంటే మనకు తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. కొంచెం మగ్గినాయి కదండి మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు వేసుకుంటున్నాను.
మనకు చాలా బాగుంటుందండి రొయ్య పొట్టు పులుసు. పూర్వకాలం పెద్దవాళ్ళు రొయ్య పొట్టు రొయ్యలు మెత్తల్లో పులుసులాగా పెట్టుకుని తినేవారండి. అంతే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉంటారండి. ఇప్పుడైతే మనం అన్ని ఫ్రైలేనండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకు తొందరగా మగ్గుతాయండి. ఉల్లిపాయలు మగ్గినాయని చూద్దామండి. చక్కగా మగ్గిపోయినండి మనకి అన్నీ వేగిపోయినాయి. మనకి చాలా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను కారం వేసుకుంటాను. మంచినీళ్ళు పోసేసుకుంటున్నాను. సరిపోద్దండి మన పులుసు. కోడిగుడ్లు వేసుకుంటాను ఇందులో. ఇందాక ఎక్కువ వండించుకున్నాను కదండి, అవి వేసుకుంటున్నాను కోడిగుడ్లు. ఒక మంట తగిలాక నేను నిమ్మకాయ అయితే పిండుతానండి. పులుసు మరిగిందని చూద్దామండి. మన పులుసు అనేది మరిగిపోయింది చూడండి. చివరిగా కొత్తిమీర ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటానండి. ఇంకా మనకు అయిపోయినట్టే కోడిగుడ్డు రొయ్య పొట్టు పులుసు. ఇదిగోండి, మాకు నిమ్మకాయలు దొరుకుతాయి కదండి, ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు. మేమైతే నిమ్మకాయ అయితే పిండుకుంటామండి ప్రతి దాంట్లోనూ. చాలామంది నిమ్మకాయలు దొరకవు కదండి, చింతపండు పులుపు కూడా వేసుకోవచ్చు. మేము నిమ్మకాయ పిండుకుంటున్నాము.
తినండి, అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను మీకు. మనకి ఎండు రొయ్యలు పులుసు కోడిగుడ్డు అయిపోయిందండి. టేస్ట్ చూసి మా అబ్బాయిలు ఇద్దరు చెప్తారండి ఎలాగున్నదా. పులుసు చూస్తాడు నోరు పొందుకొచ్చిందా?
అవునమ్మా.
తాతయ్య పెట్టమన్నాడు అలా పులుసు.
ఉమ్.
తాతయ్య అమ్మ ఇలాగే వండేదంట పులుసులాగా. రిషి, ప్రవీణ్,
అమ్మా.
మనకు రొయ్యపొట్టు పులుసు కోడిగుడ్డు ఎలాగుందో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ చెప్పండి తిని.
అమ్మా, రొయ్య పొట్టు పులుసు కోడిగుడ్డు అయితే సూపర్ ఉందమ్మా.
బాగుందమ్మా. రంపట్టింది కదా, అలాగ వేడి వేడి తింటే ఇంకా బాగుంటుంది.
వేడి వేడి అన్నంలోకి పులుసు పులుసు కూర అయితే బాగుందమ్మా.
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 అంతేనండి.
రొయ్య పొట్టు పులుసు.
బ్యాగ్ తెచ్చేసుకున్నా అమ్మ బయటికి?
తెచ్చేసుకున్నానమ్మా.
పెట్టేసుకో సైకిల్ మీద. తమ్ముడేడి? ప్రవీణ, ప్రవీణ రా, గమ్మున టైం అయిపోతుంది. జాగ్రత్తగా దించు సైకిల్. బ్యాగ్ తెచ్చేసుకో. ప్రవీణ వెళ్ళండి, బయట వెళ్ళండి, టైం అయిపోతుంది. జాగ్రత్త అమ్మా.
బాయ్ అమ్మా.
బాయ్ బాయ్.
బాయ్ బావా.
చెప్పు.
బెడ్ కాఫీ తాగుతున్నావా? తాగు.
తాగుతాను.
బాగా కాసింది మా అమ్మ.
బాగా ఎలాగా మీరు ఎత్తలేదుగా, మా అక్క ఇచ్చింది, అందుకే తాగుతాను.
<laughs> మా చిన్నమ్మ ఇచ్చింది కదా.
ఆ.